Hi friends, welcome to Raghava games Adda. ఈరోజు బంధాలు బంధుత్వాల గురించి మనం మాట్లాడుకుందాం. మరి బంధము అంటే ఇద్దరి మధ్య ఉండే ఒక చక్కని పవిత్రమైన కట్టుబాటునే బంధము అంటారు. మరి ఒక బంధము దృఢంగా ఉండాలి అంటే తప్పనిసరిగా సహనము, ప్రేమ, అలాగే వ్యక్తిత్వం అనేవి చాలా ముఖ్యం. మరి సహనం అంటే ఏమిటి? సహనం అంటే దండించే అధికారం ఉన్నా దండించకపోవడాన్నే సహనము అనవచ్చు. మరి ఇది బంధానికి చాలా ముఖ్యమైనది. సహనం లేకపోతే ఎన్నో బంధాలు తెగిపోతాయి, బంధువుల మధ్య తగాదాలు వచ్చి విడిపోతారు. అందుకే ఒక బంధం నిలవాలి అంటే సహనం అనేది చాలా ముఖ్యం. మరి సహనం తర్వాత మరి ప్రేమ అనేది కూడా చాలా ముఖ్యం. మరి ప్రేమ అంటే ఏమిటి అంటే, ప్రేమ అంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా వదలకపోవడాన్నే ప్రేమ అంటారు. బంధుత్వాలు పెరగాలి అంటే ప్రేమ కావాలి. అమ్మ నాన్నల మీద మనం చూపించే ప్రేమ కావచ్చు, అలాగే మన తోబుట్టువుల మీద మనం చూపించే ప్రేమ కావచ్చు. ఇలా ఏ బంధాన్ని అయినా తీసుకున్నా కానీ వాళ్ళ మీద మనం ఏ విధమైన ప్రేమ చూపిస్తున్నాం, మనం ఎటువంటి ప్రేమని వాళ్ళకి అందిస్తున్నాం అనేది చాలా ముఖ్యం. మరి అటువంటి ప్రేమని కనుక మనం వాళ్ళకి అందించకపోయినట్టయితే అందించకపోతే వాళ్ళు మనకి దూరం అవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే అమ్మ నాన్నల మీద మనం చూపించే ప్రేమ కానీ, మరి మన తోబుట్టువుల మీద మనం చూపించే ప్రేమ కానీ, అలా ఎవరి మీదైనా మనం మంచి ప్రేమని చూపించాలి. ప్రేమ తర్వాత ముఖ్యంగా మరి వ్యక్తిత్వం. వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్నో ఉన్నా మారకుండా ఉండడాన్ని మనము వ్యక్తిత్వంగా భావించాలి. మరి మన చుట్టూ ఎంతోమంది మనల్ని చెడగొట్టాలని చూస్తుంటారు. అంటే మన మనస్తత్వాన్ని మార్చాలని చూస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఎంత మార్చాలి అన్నా కానీ మన వ్యక్తిత్వాన్ని మనము ఎట్టి పరిస్థితుల్లోనూ మార్పు చెందకుండా మనము ఎప్పటిలాగే ఉన్నట్లయితే మనము మన బంధాన్ని దృఢంగా ఉంచుకోవచ్చు.
మరి ఎన్ని అవరోధాలు వచ్చినా కానీ మనం వ్యక్తిత్వాన్ని కానీ, ప్రేమను కానీ, అలాగే సహనాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మనము వదులుకున్నట్లయితే మనం మన బంధుత్వాలు అనేవి విడిపోవటానికి చాలా అవకాశం ఉన్నది. కాబట్టి ఈ సహనం కానీ, ప్రేమ కానీ బంధుత్వానికి చాలా అవసరం. మరి మనం అందరం ఒకసారి ఆలోచించాలి, బంధాలు తెగిపోతే మరి బంధుత్వాలు అనేవి నిలబడతాయా? మరి ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడవు. కాబట్టి మన బంధాలని మనం ఎప్పుడు కూడా మంచి మార్గం వైపు తీసుకొని వెళ్ళాలి. స్నేహితులారా, మరి చివరిగా ఒక విషయం చెప్పాలి మీకు. మోసేది బరువు అనుకుంటే దింపేయాలనిపిస్తుంది, అదే బాధ్యత అనుకుంటే మోయాలనిపిస్తుంది. ఎప్పటి వరకు అంటే చివరి వరకు కూడా. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని మీరు బాధ్యతగా ఆలోచించి మన బంధుత్వాన్ని కానీ మన బంధాలను కానీ ఎప్పటికీ కూడా వదలకుండా ఉండాలని కోరుకుంటూ మీ రాఘవ.